Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది జ్ఞాపక శక్తి తక్కువగా ఉండడం వల్ల, లేదంటే మతిమరుపు ఎక్కువగా అవ్వడం, ఇలా అనేక రకాల ప్రాబ్లం, దీన్ని షార్ట్ టర్మ్ memory loss అంటారు. వెంట వెంటనే మర్చిపోవడము, ఏ విషయం సరిగ్గా గుర్తుకుండకపోవడం, మనుషుల పేర్లు, మనుషుల ముఖాలు కూడా సరిగ్గా గుర్తుకుండకపోవడం, ఇలా అనేక ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. దీన్ని ఎన్ని రకాల చిట్కాలు అయినా, ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా ఫలితం ఉండకపోవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో పిల్లలు కూడా ఈ సమస్యతో ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. మతిమరుపు ఎక్కువగా, జ్ఞాపకం ఉండకపోవడము, మేధాశక్తి తగ్గిపోవడం లాంటి ప్రాబ్లమ్స్ని వీళ్ళు కూడా పే చేస్తున్నారు. ఇది వారి భవిష్యత్తులో ఎంతగానో అనర్థాలకు దారితీసే అవకాశం కూడా ఉంది. దానికి ఇప్పుడే చెక్ పెట్టడం అనేది చాలా ఉత్తమం. అయితే ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. విష్ణుక్రాంత పూలు చాలా మందికి తెలుసు. విష్ణుక్రాంత పూలు అనేది, చెట్లు అనేది ఇవి చిన్న చిన్నగా గుబుర్లుగా ఈ నీలి రంగు పూలు కలిగి ఉంటుంది. ఈ పూలు చూడడానికి కూడా చాలా అందంగా చక్కగా ఉంటాయి. ఆకులు చాలా చిన్నగా ఉంటాయి. విష్ణుక్రాంత పూలు అంటే దాదాపుగా అందరికీ తెలుసు. సో తెలుసుకో వాళ్ళు కొంచెం పల్లెటూళ్ళలో అయితే ఇవి విరివిగా పూస్తూ ఉంటాయి. మనం చేయాల్సిన దానిలో ఏంటంటే, ఇవి ఎక్కడ కనబడ్డా సమూలంగా వేళ్ళతో సహా మొత్తం తీసుకొని రండి. తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి పూలను, ఆకులను, వేర్లను శుభ్రంగా కడిగి ఎండలో మంచిగా ఎండబెట్టాలి. మంచిగా మెత్తగా అంటే పరపర అయ్యేలాగా, అలా అంటే ఇలా అంటేనే బూడిద అయ్యేలాగా, అంటే పొడి పొడి అయ్యేలాగా వీటిని ఎండబెట్టాల్సి ఉంటుంది. అలా ఎండబెట్టిన తర్వాత దీంతో పాటుగా సమానంగా మిరియాలు, అదేవిధంగా కండ చక్కెర, ఈ మూడింటిని కలిపి, ఓకే, ఈ మిరియాలు కూడా మనం పొడి చేసుకోవచ్చు. అలాగే కండ చక్కెర అంటే దీన్ని నవ్వుబోతు అంటారు, షుగర్ క్యాండీస్ అంటారు, పటిక బెల్లం అని కూడా పిలుస్తూ ఉంటారు. దీన్ని కూడా మంచిగా మెత్తగా పొడి చేసి ఈ మూడింటిని కలిపి మెత్తగా పొడి చేసి ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఇక ప్రతిరోజు ఒక చెంచాడు మోతాదులో ఒక గ్లాసు పాలలో కనుక కలిపి తాగించినట్లయితే వారిలో అద్భుతమైనటువంటి మేధాశక్తి మేల్కొనడమే కాకుండా మంచి జ్ఞాపక శక్తి కూడా కలిగి ఉంటుంది. ఎప్పుడు చదివినా, ఏది చదివినా కూడా ఇట్టే మనసుకు పడడం, అది వెంటనే గుర్తుకు రావడం, ఇలా అద్భుతమైనటువంటి మేధాశక్తిని అది పెంపొందించడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, విష్ణుక్రాంత చెట్టును సమూలంగా తీసుకుని వచ్చి ఎండలో ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత పొడిలాగా చేసుకోండి. దానితో పాటుగా మిరియాలు, కండ చక్కెర సమాన భాగాలుగా సమాన బరువుగా కలిపి ఒక జార్లో పెట్టుకొని ప్రతిరోజు ఉదయం పూట ఒక చెంచాడు మోతాదులో ఒక గ్లాస్ పాలలో కనుక కలిపి తాగించినట్లయితే చిన్న పిల్లలకే కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే అద్భుతమైనటువంటి మేధాశక్తి, జ్ఞాపక శక్తి అనేది కలగడం జరుగుతుంది. ఓకే, దీంతో పిల్లలు కూడా ఏది చదివినా ఇట్టే గుర్తుపట్టేయడం, ఇట్టే మెదడుకి ఎక్కేయడము, అన్నిటికన్నా ఫాస్ట్గా ఉండడము, అంటే బాగా యాక్టివ్గా ఉండడము. సో చెప్పాలి అని అంటే ఫ్యూచర్లో వీళ్ళే సైంటిస్టులు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంతటి మేధాశక్తిని కలిగి ఉంటారు వీళ్ళు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.